మన హిందూ మతం గొప్పతనం ఏంటంటే దేవుళ్ళను దేవతలను మాత్రమే కాదు, చెట్లను నదులను కూడా పూజిస్తాం. చెట్లని నదులని పూజించడం కూడా మన సంస్కృతిలో భాగం. ఇది మరి ప్రపంచంలో ఏ మతంలో కూడా ఈ ఇంత గొప్ప సంస్కృతి లేదు. మనం అబ్జర్వ్ చేస్తే ప్రతి ఇంటి ముంగట ఒక తులసి చెట్టు ఉంటుంది. ఆ తులసి చెట్టుకు మనం పూజలు చేస్తాం. ప్రతి గుడి ముంగట ఒక రాగి చెట్టు ఉంటుంది, వేప చెట్టు ఉంటుంది. వాటిని దైవాల లెక్క కొలుస్తాం. చెట్ల నుండి మందులు తయారు చేసి ప్రాణాల్ని రక్షించేటువంటి ఒక గొప్ప సంస్కృతి ప్రపంచ చరిత్రలో ఏ మతంలో లేదు, ఏ సంస్కృతిలో లేదు. అది ఒక హిందూ సంస్కృతిలో మాత్రమే ఉంది. మన నాలుగు వేదాలలో ఉన్న అథర్వణ వేదంలో ఆయుర్వేదంలో ఆయుర్వేదం అనేది మొత్తం చెట్ల గురించి, చెట్లని అధ్యయనం చేయడం గురించి, ఆ చెట్ వాటిని చెట్లని మందులుగా తయారు చేసి ఆ మెడిసినల్ ప్లాంట్స్ ఏవైతే ఉంటాయో వాటి నుంచి మందులు తీసి ఎన్నో రోగాల్ని నయం చేసిన గొప్ప చరిత్ర, గొప్ప సంస్కృతి మన భారతదేశానికి ఉన్నది. అయితే ఇప్పుడు హిందూ ధర్మ రక్షకులు మార్కెట్లోకి కొత్తగా వచ్చిర్రు. రెండు వేల పద్నాలుగుకి ముందు ఎంతోమంది హిందూ ధర్మాన్ని రక్షించిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరు రాజకీయం చేయలే, వాళ్ళు ఎవరు హిందూ మతాన్ని ఓట్ల కోసం వాడుకోలే. కానీ రెండు వేల పద్నాలుగులో మార్కెట్లోకి కొత్తగా హిందూ ధర్మ రక్షకులు వచ్చిర్రు. ఆ హిందూ ధర్మ రక్షకులకి పెద్ద యజమాని ఎవరంటే modi. హిందూ ధర్మాన్ని రక్షించడం అంటే ఏంటిది? చెట్లని రక్షించాలి, నదుల్ని రక్షించాలి, మన సంస్కృతిని రక్షించాలి. అదే మన ధర్మరక్షణ అవుతుంది, అంతే కదా. అయితే modi ఏం చేస్తున్నాడు అంటే కొన్ని లక్షల చెట్లు ఉన్న అడవుల్ని నిర్దాక్షిణ్యంగా నరికేస్తున్నాడు. నిర్దాక్షిణ్యంగా. అందులో మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నటువంటి చెట్లు కొన్ని లక్షల సంఖ్యలో ఉన్నాయి. కర్రెగుట్టలో kagar, operation kagar పేరుతో అక్కడ చెట్లని రక్షిస్తున్న మావోయిస్టుల్ని, గిరిజనుల్ని ఊచకోత కోస్తూ మొత్తం అడవిని శ్మశానంగా మార్చేసి తన స్నేహితుడు అదాని చే అదాని చేతికి అప్పచెప్పడం కోసం అందమైన అడవి తల్లిని, పచ్చని అడవిని, లక్షల చెట్లు కొలువుదీరిన అందమైన అడవిని మొత్తం శ్మశానంగా మార్చబోతున్నాడు. ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే వాస్తవానికి అడవిని, అడవిలో ఉన్న లక్షల చెట్లని ఎవరు రక్షిస్తున్నారు? అక్కడున్న గిరిజనులు, అక్కడున్న మావోయిస్టులు, ఆ గుట్టల్లో ఉన్న మావోయిస్టుల వల్లనే ఆ అడవి ఇన్ని రోజులు సురక్షితంగా ఉంది, ఆ చెట్లన్నీ ఇన్ని రోజులు సురక్షితంగా ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే modi రక్షించాల్సిన హిందూ ధర్మాన్ని అక్కడ ఉన్న గిరిజనులు, మావోయిస్టులు రక్షించినట్టే ఇన్ని రోజులు. ఎందుకంటే చెట్లని రక్షించడం మన సంస్కృతి కదా, అది మన సంస్కృతిలో భాగం కదా. ఇప్పుడు modi ఏం చేస్తున్నాడంటే తాను హిందూ ధర్మ సంస్కృతిలో భాగంగా తాను ఆ అడవిని రక్షించాల్సింది పోయి, తాను ఆ చెట్లను రక్షించాల్సింది పోయి, అక్కడ ఆ చెట్లను రక్షిస్తున్న వాళ్ళని కూడా చంపేస్తున్నారు, అక్కడ అడవిని రక్షిస్తున్న వాళ్ళని కూడా చంపేపిస్తున్నారు. అంటే ఒక రకంగా ఇటు హిందూ సంస్కృతిలో భాగమైన చెట్లని చంపేయడం కోసం ఆ చెట్లని రక్షిస్తున్న వాళ్ళని కూడా చంపేస్తున్నారు అన్నమాట. అది మన ధర్మ సంస్కృతిలో భాగంగా మన ధర్మ రక్షకుడైనటువంటి modi చేస్తున్న గొప్ప పని అది. చెట్టు అనేది హిందువులకి దైవం లాంటిది.
అలాంటిది కొన్ని లక్షలాది చెట్లున్న అడవి, ఆ అడవిని అదాని చేతిలో పెట్టడం కోసం అప్పటిదాకా ఆ అడవిని రక్షించినటువంటి కొన్ని వందల మంది వేల మంది గిరిజనులను, అటు మావోయిస్టులను operation kagar పేరుతో ఏరి పడేస్తున్నారు. అది మొత్తం పూర్తయిన తర్వాత ఏం చేస్తారు? ఆ అడవిని మొత్తం శ్మశానంగా మార్చేసి, లక్షలాది మెడిసినల్ ప్లాంట్స్ ఉన్న అడవిని శ్మశానంగా మార్చేసి తన స్నేహితుడు అయినటువంటి అదాని చేతికి అప్పచెప్తాడన్నమాట. అదాని చేతి.